Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ కథ ఏంటంటే నక్క మోసం మృగరాజు శిక్ష. ఏంటది విందామా కథ? అంటే నక్క అంటే జిత్తులు మారి నక్క అంటారండి. అందుకనే నక్క ఎలా మోసం చేసింది, దానికి మృగరాజు సింహం ఎలా శిక్ష వేసింది, ఈ కథ అనమాట. దాంతోపాటు ఇవాళ వారాహి రెండో రోజు పూజ వెళ్ళాను, పూజ చేసుకున్నాను. ఆ చిన్న క్లిప్ పెడుతున్నాను మొదట్లోని, కొంచెం చూడండి. కుంకుమ పూజ చేసింది, తర్వాత కథ స్టార్ట్ అవుతుంది. దాంతోపాటు మీరు మొత్తం నా షార్ట్స్ కూడా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? కథలోకి వెళ్దామా? హలో ఫ్రెండ్స్, welcome అండి. ఇదిగో చూసారా, రెండో రోజు వారాహి పూజ, కుంకుమ పూజ చేస్తున్నాము. సహస్రంతో చేయిస్తున్నారు గురువుగారు శ్రీకాంత్ గారు. చాలా అంటే చాలా బాగా చేయిస్తున్నారండి నిజంగాను. నేను ఎప్పుడు వారాహి పూజ చేయలే, కానీ గుళ్ళోకి అయితే చేయొచ్చు అన్నారని వెళ్ళి చేయించుకున్నాను. ఎంతమంది ముత్తైదులు ఎంత ఓపికగా వచ్చి చేయిస్తున్నారో చూడండి. కాకుండా అతను కూడా ఎంతో శ్రద్ధతోటి మా అందరికీ బాగాను అర్థమయ్యేటట్టు అన్నీ చక్కగా వివరంగా చెప్పి చేయిస్తున్నారండి. ఇది వారాహి పూజ అంతాను. ఇవాళ చిన్న క్లిప్పే పెట్టాను, కొంచెమే తీసాను వీడియో, అందుకని చిన్న క్లిప్ పెట్టాను అనమాట. నిన్నటి మీ జనం తక్కువ ఉన్నా కూడా అసలు చా పూజ అంటే అసలు చాలా బాగా జరిగింది. ఇది ఇది మొత్తం ఈ గుళ్ళో ఉన్న ఫో దేవుడు అన్నీ కూడా ఓ రోజు నేను లాస్ట్ రోజు అన్నీ కూడా వీడియో తీసి మీకు పెడతాను. అసలు చాలా చాముండేశ్వరి గుడి అంటే అమ్మవారి గుడి చాలా ఫేమస్ మాకు. మా చిన్నతనం నుంచి గుడి ఉందండి ఇక్కడ మాకు తెలిసి. అప్పటి నుంచి చిన్న గుడి ఉండేది, ఇప్పుడు పెద్ద చేశారు ఇదంతా అనమాట. చూసారా, సుహాసనలో పూజ అయిపోయిన తర్వాత ఒకళ్ళొకళ్ళు బొట్లు పెట్టుకోవడం అండి. ఇదండి కథలోకి వెళ్దాం. అనగనగా ఒక అడవి ఉందండి. అడవిలో జంతువులన్నీ చాలా ఐక్యమత్యంగా ఉంటూ ఉంటాయి అన్నమాట. ఎంత పొత్తుగా ఉంటాయో అంత పొత్తుగా ఉంటాయి. అయితేనేంటి, సింహం చాలా బాగా పరిపాలన చేస్తుంటుంది. ఎంత అంటే అసలు గొడవలు లేకుండా వీళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకుంటూ అనిస్తాయి. ఇలా వీళ్ళ ఓ రోజు సింహం సాయంత్రం అందరినీ సమావేశపరిచింది, మీటింగ్ పెట్టుకుంది అన్ని జంతువులతోటిను. మీటింగ్ పెట్టుకుంటేనేమో నా ఒక జిత్తులు మారి నక్కొచ్చింది. అది పెద్ద గాయాలతో వస్తుందన్నమాట. గాయాలతో వచ్చి అక్కడ నిలబడుతుంది. అప్పుడు సింహం అడుగుతుంది, ఏంటి నువ్వు ఇంత గాయాలతో వచ్చావు, ఎక్కడి నుంచి వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు నక్కని అడుగుతుంది, నువ్వెవరు, ఎందుకు వచ్చావు అంటే, నేను ఇలా పలానా పాపం ఇంత గాయాలతో ఉన్నావు అంటేనే అప్పుడు ఏం చెప్తుందంటే, ఏం లేదండి, నేను పక్క అడవిలో ఉంటాను, అక్కడ జంతువులన్నీ నా మీద కలియబడిపోయి కలియబడిపోయి నన్నేమో ఇలా గాయపరిచేసాయి, నీ మీరు మహాదయగల మహారాజులని మీ దగ్గరికి వచ్చానండి, మీ అడవిలో ఉందామంటే. పాపం ఈ సింహం నిజమే అనుకొని అలాగే తప్పకుండా నువ్వు మా అడవిలోనే ఉంది కానీ తప్పకుండా ఉండు అని చెప్తుంది అనమాట. సరే ఇది ఉంటుంది. ఇంతగాని అక్కడ ఒక పులికి పులికి మాత్రం అనుమానం వస్తుంది నక్క మాటల మీద. నక్క మాటల మీద అనుమానం వచ్చి, మహారాజా మహారాజా మీరేమో నక్క మాటలు తొందరగా నమ్మేయకండి, ఎందుకంటే పక్క అడవిలోంచి ఈ పులిని ఈ నక్కని ఎందుకు ఎందుకు గాయపరిచేయి, ఎందుకు పక్క అడవిలోంచి ఈ అడవిలోకి వచ్చింది, మనం నిజం తెలుసుకోకుండా దీన్ని తొందరగా ఆశ్రయం ఇవ్వద్దు ఆశ్రయం ఇవ్వద్దు కాబట్టి ఆలోచిద్దామండి మనము అని చెప్తుందనమాట. పులికి అనుమానం వచ్చి సింహాన్ని అడుగుతుంది, చెప్తుంది. ఆ సింహం ఏమో అసలు ఒప్పుకోదు. లేదు లేదు, నక్కని చూస్తే చాలా అమాయకంగా ఉంది నక్క, కాబట్టి ఇది మంచిదేను, మీరెవ్వరు ఇంకేం మాట్లాడద్దు, నక్క అమాయకంగా పాపం బాధతో వచ్చింది, మనం ఆశ్రయిస్తున్నాం, ఇంకెవ్వరూ మాట్లాడడానికి వీల్లేదు, జంతువులు ఎవ్వరు అని అంటుంది. అనేసి అన్ని జంతువులు సరే అని నోరు మూసుకొని పాపం వెళ్ళిపోతాయి. మరి మహారాజు ఏం చెప్తే అది వినాలి కదా, అవి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోతే నా పులికి మటుకు అనుమానం అలా దొలుస్తూనే ఉంటుందన్నమాట. ఈ నక్క ఏదో నక్క జిత్తులు మారి నక్కలా ఉంది, ఇది ఏదో చేస్తుంది, ఇది ఏదో చేస్తుంది అని చెప్పి అలా అనుకుంటూ ఆలోచిస్తూ ఇలా అవుతుంది. కొన్నాళ్ళేసరికల్లా మెల్లిగా నక్క ఏం చేస్తుంది, తెలివిగా సింహం పులి దగ్గర సింహం దగ్గరికి వెళ్తుంది. సింహం దగ్గరికి వెళ్ళి దాన్ని అలాగా మా మహారాజా మీరు ఇంతటి వాళ్ళు అంతటి వాళ్ళు ఇంతటి వాళ్ళు పొగుడుతూ ఉంటుంది. పొగడ్తలకి ఎవరిమైనా పడిపోతూ ఉంటాం కదా, అలా పొగిడేసరికల్లానేమో ఇది సరే ఏంటి ఇది అంటే గొప్ప ఖుషి అయిపోతుంటుంది సింహం. ఖుషి అయిపోతూ ఉంటుంది. ఇంకా మీకు ఉన్నవి లేనివి ఎక్కడెక్కడ కబుర్లు అన్నీ అబద్ధాలు అనమాట అన్నీ కల్పించి చెప్తూ ఉంటుంది. ఇంకా ఇంకా ఈ సింహం ఖుషి అయిపోయి పూర్తిగా ఎవరిని నమ్మకుండా ఈ నక్కనే నమ్ముతూ ఉంటుంది. నక్కనే నమ్ముతూ ఉంటుంది. మధ్య మధ్యలో సమావేశాలు చేసి అందరి అభిప్రాయాలు కనుక్కొని చక్కగా పాలించేది. అలాంటిది ఆ సమావేశాలు మానేసింది, అందరి అభిప్రాయాలు కనుక్కోవడం మానేసింది, నక్క ఏది చెప్తే అదే చేయడం మొదలెట్టింది అనమాట ఇది. అలా నక్క చెప్తున్నాన్ని విని ఆఖరికి ఏంటంటే ఈ అడవిలోని ఎవరి మాట వినేది కాదు, సమావేశాలు లేవు, ఎంతసేపు ఈ నక్కతోటే సింహం ఉండేది. ఆఖరి ఆ దీంట్లో అడవిలోని ఉన్న జంతువులన్నిటికీ ఐక్యమత్యం పోతుంది. ఐక్యమత్యం పోయి ఒకరితో ఒకళ్ళు ఇలాగ ఇంకా ఒక సరి అయిన హెడ్ లేకపోతే అసలు ఎలా ఉంటుంది ఆఫీసు, ఇల్లు, ఇంట్లో అయినాను అలాగే అనమాట. ఇది సరిగ్గా పరిపాలించట్లేదు, దాని సొంత దాని సొంత డబ్బాలు ఇది కొడుతూ ఉంటే ఇది కూర్చుంటుంది. దాంతో చూసి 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 పులి అంటుంది ఓ రోజు వెళ్ళి, మహారాజా మహారాజా మీరు అనవసరంగాను పక్క అడవి దాన్ని నమ్ముతున్నారు, పక్క అడవిలోంచి దాన్ని ఎందుకు తరిమేశారో మనం ఒకసారి కనుక్కుందాము, కనుక్కోకుండా మీరు ఇలా దాన్ని చేరదీశారు, ఇదంతా అడవంతా కూడాను ఐక్యమత్యం పోయింది, మీ పరిపాలన లేదు, సరిగ్గా లేదు, సమావేశాలు సరిగ్గా చెయ్యట్లేదు మీరు, అందుకని మనం ఒకసారి అడుగు అడుగుదామంటే సింహం అంటే నో నో లేదు, మీరు నాకు నాకు తెలుసును, నక్క అమాయకురాలు, మీరందరూ నన్ను ఇలాగ దిగ ఈ సింహాసనం నుంచి దించడానికి మీరు వేస్తున్న ప్లాన్లని నక్క నాకు చెప్పింది, మీరు కరెక్టే చేస్తున్నారు, అది చెప్పింది కరెక్టే అని ఇలా ఇలా అనుకుంటూ అని చెప్పింది. ఇంకా పులి ఏం చేసేది ఏం లేక తల వంచుకొని పక్కకి వెళ్ళిపోయి మిగిలిన జంతువులందరినీ పిలిచి సమావేశపరుస్తుంది అనమాట. ఆ పులి సమావేశపరుస్తుంది. అప్పుడు ఈ నక్క ఏం చెప్తుందంటే, ఆ సమావేశపరిచి, జంతువులారా, మనందరం కూడాను మన మహారాజు చాలా ఆపదలో పడిపోతున్నాడు, నాకు ఎందుకో నక్క మీద అనుమానంగా ఉంది, మనందరం ఏం చేద్దామంటే నక్క బుద్ధి ఏమిటో మనం రాజుగారికి తెలిసేటట్టు ఓ ప్లాన్ వేసుకొని దాన్ని జా నక్కనంతా జాగ్రత్తగా గమనిద్దాం అంటుంది. సరే అంటే గుడ్లగూబకి ఏం చెప్తుందంటే, గుడ్లగూబ గుడ్లగూబ నువ్వు వెళ్ళి నక్క ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఇవన్నీ నువ్వు కనుక్కో, నువ్వన్నీ చూసి కనుక్కొని చెప్పు. మిగిలిన జంతువులందరూ కూడా అవునవును మన మహారాజును మనం బతికించుకోవాలి, అనవసరంగా చెడిపోతున్నాడు మన మహారాజు అనేసుకొని వీళ్ళందరూ కూడా అలాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాయి. నక్క ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడికి వెళ్తుంది, నక్క ఏం చేస్తుంది. ఓ రోజు ఆ నక్క ఏం చేస్తుంది, మహారాజా మహారాజా మీకు ఇప్పుడే ఓ గుడ్డి దున్నపోతు ఈ అడవిలో వెళ్ళిపోతుంది, పక్కన ఊర్లోంచిను పక్కన దారిలోంచి, దాన్ని మీరు వేట వెయ్యండి, మీకు మంచి ఆహారము, అది గుడ్డిది కూడాను, మీకు మంచి ఆహారం, మీ కడుపు నిండుతుంది, బా బాగుంటుంది, రండి రండి అని పిలుస్తుంది. నక్క మాటలమ్మి ఇది వెళ్ళిపోతుంది పాపం. ఈ గుడ్లగూబ గుడ్లగూబ సారీ సింహం సింహం వెళ్ళిపోతే అప్పుడు గుడ్లగూబ చూస్తూ ఉంటుంది, వీళ్ళని అనుసరిస్తూ ఉంటుంది, సో చప్పుడు చేయదు, కామ్గా వెళ్తూ ఉంటుంది. ఇలా చూస్తుంటే ఇదేం చేస్తుంది, పక్క అడవి రో సరిహద్దు ఉంటుంది కదా, అక్కడ దాకా తీసుకెళ్తుంది. అక్కడ దాకా తీసుకెళ్ళి గుడ్లగూబ చూస్తూనే ఉంటుంది. ఆ పక్క అడవిలో సింహం వచ్చి ఈ సింహం మీద దాడి చేయడం మొదలెట్టింది. ఈ గుడ్లగూబ చూసింది కదా, చూసిన తర్వాత మిగిలిన జంతువులన్నీ కూడా సమాచారం ఇచ్చేస్తుంది. అవి కూడా మెల్లిగా వెనకాతలా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వస్తూ ఉంటాయి. వచ్చేసరికల్లాను కరెక్ట్గా వీళ్ళు అడ్డదోరక వచ్చేలా ఆ సింహం ఏమో దీని మీద కలియబడిపోతుంది. కలియబడిపోయేసరికి ఈ సింహం పాపం నడిచి నడిచి చాలా దూరం నక్క నడిపించింది. నడిచి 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 ఇదేమో అలిసిపోయి దానితోటి యుద్ధం చేయడానికి తట్టుకోలేకపోతుంది, ఓపిక లేకపోతుంది. అప్పుడు కరెక్ట్గా వీళ్ళు యుద్ధం స్టార్ట్ చేసే టైంకి అక్కడి నుంచి గుడ్లగూబ చెప్పింది కదా, వీళ్ళని మిగిలిన జంతువులను వచ్చి ఆ సింహం మీద దాడి చేసి దాన్ని చంపేసి దాన్ని పంపించేస్తాయి. అప్పుడు ఈ సింహం అప్పుడు తేరుకుంటుంది, అమ్మ నక్క నాకు ఇంత మోసం చేస్తున్నావా నువ్వు, నాకు పులిబావ చెప్తూనే ఉన్నాడు, నేను వినలేదు తన మాట, ఇంత చేస్తున్నావా అని. అప్పుడు దానికి మనోబలం వచ్చింది. వీళ్ళందరినీ చూసింది కదా తన రాజ్యంలో వాళ్ళందరినీ, నేను మనోబలం వచ్చి వెంటనే ఒక్క పంజా విసిరి నక్కని టాప్ అని కొట్టింది. ఆ నక్క చచ్చిపోయింది. నక్క చచ్చిపోయేసరికల్లాను అప్పుడు ఇప్పుడు ఆ సింహం ఎలాగూ చచ్చిపోయింది, వీళ్ళన్ని దాడికి తట్టుకోలేక నక్క చచ్చిపోయింది. అప్పుడు ఈ సింహం అడుగుతుందన్నమాట, అందరి జంతువులు నాకు క్షమాపణ వేడండి, నేను మీరందరూ చెప్పినా కూడా నేను వినలేదు, అంతా నక్క మాటే విన్నాను, నక్క మాట విని అనవసరంగా అది నన్ను పొగుడుతూ ఉంటే నేను మోసపోయాను, కాబట్టి నన్ను క్షమించండి మీరందరూను, ఇంక నుంచి మనందరం చాలా జాగ్రత్తగా ఉండి ఒకే మాట మీద ఉందాము, ఒకళ్ళు చెప్పింది ఒకళ్ళు అర్థం చేసుకొని మాట్లాడుకుందాం, ఇలాంటి మోసగాళ్ళు వస్తూ ఉంటారు, మనకి ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి, ఎప్పుడూ కూడా మనం అందరినీ నమ్మకూడదు, దీన్ని బట్టి మనకు అర్థమైంది. ఇలా వెన్నుపోటు పొడిచేవాళ్ళు వస్తారు, చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు వస్తారు, మనందరం ఐక్యమత్యంగా ఉన్నాం అనుకోండి, మనల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు, నా తప్పు క్షమించండి అని అందరినీ పేరు పేరున అడిగి వీళ్ళందరూ కలిసి మళ్ళీ రాజ్యానికి వచ్చి ఐక్యమత్యంగా ఉంటారు. అందుకని జంతువుల్లోనే కాదండి, ఇది మనకు కూడా సంబంధించిందే కదా ఈ కథ. ఎంతమందో మన మీద ఒకరి మీద ఒకళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. చెప్పినంత మాత్రం చెప్పుకోవడం అనేది మానవ నైజం అండి. ఇన్ని నీతులు చెప్తున్నా అందరం కూడా ఏదో అంటాం, కానీ నమ్మకూడదు. చెప్తాం, చెప్పినంత వరకు చెప్తాను. తొందరపడి నమ్మకూడదు. తొందరపడి ఎవరికి మనం అతిగా నమ్మకూడదు, అతిగా అనుమానించకూడదు, రెండూ చేయకూడదు. అతిగా నమ్మకూడదు, అతిగా అనుమానించకూడదు. అబ్జర్వ్ చేయాలి, అవతల వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఏంటి మెంటాలిటీ అనేది అబ్జర్వ్ చేసి, కాకపోయినా మనం ఐక్యమత్యంగా మన ఫ్యామిలీయో ఫ్రెండ్స్లోనో లేకపోతే చుట్టాలు ఏదో ఒకటి ఐక్యమత్యంగా ఉన్నాం అనుకోండి, మన ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఈ కథ సారాంశం అదండి. ఎలా ఉంది కథ కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you. Hello friends, bye చెప్పేసి వెళ్ళిపోతున్నారేంటి? కథ విన్నారు కదా, కథ బాగుందా లేదో కామెంట్లో పెట్టండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. నా షార్ట్స్ కూడా చూడండి ప్లీజ్ అందరూ. నా షార్ట్స్ కూడా మంచి మాటలు అవన్నీ పెడుతున్నాను, అవి కూడా చూసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మర్చిపోకండి. కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇప్పుడు లాస్ట్లో బాయ్ బాయ్.